ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఎట్లున్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది ఇది మా అత్తారిల్లు. ఇది నేను మా అత్తారికి అత్తారింటికి వచ్చాను. మా ఇంటికి కూడా పోలేదు, ఎందుకంటే మా భార్య ప్రెగ్నెంట్ ఉండడం వల్ల ఇక్కడికి వచ్చాను. ఏదో మా అత్తవారి ఇల్లు ఎట్లా ఉందో చూపిస్తా. ఏదో చుట్టుపక్కల మొత్తం చెట్లు, అవతల మొత్తం పొలాలు. చాలా బ్యూటిఫుల్గా లొకేషన్ చాలా బాగుంది. ఏదో ఇది కొత్త ఇల్లు పక్కన కట్టి కట్టియడం అయిపోయింది. పెండింగ్ చే అంటే పెండింగ్లో ఉంది, పెయింటింగ్ చేయాలన్నమాట. అందుకని ఇట్లనే ఉంది మొత్తం. ఏదో మీకు మా చెట్టు చూపిస్తా. ఇది నిమ్మకాయ చెట్టు, అక్కడ దా దానిమ్మ చెట్టు, ఇంకా జామకాయ చెట్లు, అన్ని ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఫ్రూట్స్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. అది మా మామ బైక్, అది ప్రస్తుతానికి నేనే వాడుతున్నా. అది ఇక్కడ పోనీకి దారి ఎట్లా అంటే ఏదో ఇట్లా వెళ్ళిపోవాలి, పక్కకి వెళ్ళి ఇట్లా వెళ్ళిపోవాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పొలాలు ఉన్నాయి, చూపిస్తా మీకు. చాలా ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో చూడండి ప్లేస్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్ని పొలాలే. ఏదో ఇక్కడ తాటి చెట్లు అన్నీ ఉన్నాయి, మన కొబ్బరికాయ చెట్లు చూడండి. ఎవరికైనా ఇంటి ముందర ఎంత మంచి ప్లేస్ ఉంటుందా అండి, ఇంత చాలా బాగున్నాయి చూడు. ఏదో మొత్తం ఇల్లు చూపిస్తుంది వీడి నుంచి. ఇది ఇట్లా ఉంటుంది ప్లేస్. ఇక్కడ కట్టెలు వేసుకుంటారు. ఏదో ఈ నుంచి కంచె వేసిర్రు కదా, ఇది మొత్తం మా భార్య వాళ్ళ తాతది అనమాట. ఇది మొత్తం ఎన్ని ఎకరాలు అంటే ఒక ఏడు ఎకరాలు ఉంటాయి. అక్కడ కనిపిస్తున్నారు కదా, అది జొన్న చేను అనమాట. జొన్న చేను ఇక్కడ మొన్న కంకి చేను నాటిర్రు, కోసేసిర్రు కూడా. దానిలోనే అంతకుముందు ఈ ప్లేస్లో మొత్తం ఈ సంత్రాల చెట్లు ఉండే, ఇప్పుడు మొత్తం పీకేసి మామిడి చెట్లు నాటిర్రు. జామ చెట్లు చూపిస్తా చూడు మీకు. జామ చెట్లు, జామకాయలు బాగానే అవుతున్నాయి, ఎవరు తెంపుకుంటలేరు. మేమే తినలేక తినలేక సస్తున్నాం. ఇది ఎంతగానో అవుతున్నాయి చూడు. చాలా బ్యూటిఫుల్ అంటే చాలా బ్యూటిఫుల్గా వస్తున్నాయి. ఇది మొత్తం నేనే కోసి, అంతకుముందు జంగల్లాగా ఉండే, ఇప్పుడు మొత్తం కోసి నీట్గా చేసిన. ఇది కొత్తిమీర చెట్టు మొన్న నేనే కట్టె కట్టిన. ఈ అన్నిటికీ వాటర్ సప్లై నేనే చేస్తున్నా. ఏదో కొత్తిమీర చెట్టు, అన్ని ఫ్రూట్స్ చెట్టు అనమాట. ఫ్లవర్స్, ఏదో మామిడి చెట్టు, అది గొడ్డు మల్లె పువ్వు, ఈ ఈ ఫ్లవర్ పేరు నాకు తెలియదు. అన్ని ఈ రెడ్ కలర్ ఫ్లవర్ అన్నీ మనకు యూస్ అయ్యే యూస్ అయ్యే అన్ని చెట్లే ఉన్నాయి. మామిడి చెట్లు, ఈ చెట్టు ఉంది. అత్త వాళ్ళు అయితే లేరు, నేను మా భార్య ఇద్దరమే ఉన్నాం. ఎండ్ నుంచి అంటే మూడు నెలల నుంచి మేము ఇద్దరమే ఉన్నాం. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అన్నా కదా, అందువలన. ఇంకోటి ఏంటంటే మా అత్త అత్త మామలు ఇద్దరు హైదరాబాద్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు ఎనిమిదో నెల నడుస్తుంది, తొమ్మిది నెలల్లో వస్తారంట. అంతవరకు నిన్న మొన్ననే ఒక రెండు నెలల్లోనే పోయిర్రు. ఎందుకంటే ఇంతకుముందు ఇంటికాడనే ఉండే, ఇప్పుడు ఖర్చులకు డబ్బులు కావాలి, ఇట్లా ఖాళీగా కూర్చుంటే <clears throat> డబ్బులు ఏడికెళ్ళి వస్తాయి అన్నట్టు వెళ్ళిర్రు. ఇంకా మా అత్తమ్మ రమ్మంటే మేము ఇప్పుడిప్పుడే పనికి వచ్చినాం కదా, డెలివరీ టైం దాకా అయినా డబ్బులు కవరప్ అవుతుంది కదా, అంతవరకు వెయిట్ చూద్దాం, అంతవరకు నువ్వు ఇప్పుడు నీకేం పని లేదు కదా, నువ్వు ఉండు ఈడనే అమ్మాయితోన అని చెప్పేసి నన్ను ఉంచిర్రు. అయితే ఇప్పుడు మొత్తం నేనే ఇప్పుడు వాళ్ళు డబ్బులు వేస్తుంటారు, అవసరానికి డబ్బులు పంపిస్తుంటారు. ఇంకా మాకు <clears throat> ఈ ఊరు బయట ఏమో మామిడి చెట్టు తోట ఉంది. నేను అప్పుడప్పుడు వారానికి ఒకసారి పోయి నీళ్ళు కట్టేసి వస్తా. ఆడ మామిడికాయలు కూడా బాగానే వస్తున్నాయి, చాలా బాగుంది ఆడ కూడా సూపరు. ఇంకా పెద్ద చెట్టు ఇంకా మాకు పొలాల్లో ఇంకా అంటే మా మామ వాళ్ళది అదే, ఇంకా వాళ్ళకు వేరే వాళ్ళ ఇంకా పొలంలో ఇంకా చెట్లు ఉన్నాయి, బుడ్డల చేనులు ఉన్నాయి, ఇంకా పెద్ద తోట ఉంది వాళ్ళది. ఇప్పుడు నేను రోజు పోయేది మామూలుగా మా మామ చిన్నగా ఉన్నప్పుడు నాటినంట చెట్లు ఒక ఎకరంలో, అంటే ఒక పొలంలో నాటిండు. దానికి ఒక ఇరవై దాకా ఉంటాయి చెట్లు, అదే తెలుసు. ఇంకా దూరంలో ఉంది, అది నేను ఎప్పుడు పోలేదు. అది చాలా బాగుందంట, ఒక సంవత్సరం కింద నాటిరంట చెట్లు అవి. అయితే నాకు తెలియదు అది. ప్రస్తుతానికి అయితే ఇదే నేను చూసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ఎవరైనా చూసినట్టయితే ఫాలో సబ్స్క్రైబర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరీ వీడియో కోసం మీ ముందుకు తెస్తూ ఉంటా. ఓకేనా.